అయోధ్య రామ మందిరంలో ఈ నెల ఇరవై రెండున రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నుంచి కొబ్బరి బోండాలు తరలిల్లాయి. శంకుచక్ర నామాలు తీర్చిదిద్ది సీతారాముల పేర్లు రాసిన మూడు కొబ్బరి బోండాలతో అయోధ్యకు బయలుదేరి వెళ్లారు రామారెడ్డి మహాలక్ష్మి దంపతులు. ఇవాళ అయోధ్యకు చేరుకోనున్న రామారావు దంపతులు ఈ బోండాలను రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రతినిధులకు అందజేయనున్నారు.
చేతుల మీదుగా ఈ విగ్రహావిష్కరణ జరుగుతున్న శుభ సందర్భంగా ఆ స్వామివారికి ఈ మూడు బొండాలు పెద్ద సేకరించి చెక్కు శంకు చక్రనామాలు చిత్రించి ఆ శ్రీరాముడి పేరు, సీతాదేవి పేరు ఆ హిందీలో రాసి ఆ పట్టుకెళ్ళడం జరుగుతుంది. మా దంపతులిద్దరం ఈ బొండాలు పట్టుకుని అయోధ్య బయలుదేరడం జరుగుతుంది. అందరూ బాగుండాలని ఈ కార్యక్రమం ఆ శ్రీరాముడికి ఇలాగా సేవ చేసుకుంటున్నాం మేము. ఆ ఈ భక్తి భావన అందరిలో బాగా ఉండాలని, ఆ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. జై శ్రీరామ్. మన ప్రధానమంత్రి.
తత్తుల్యం రామనామవరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే శ్రీరామ రామ రామేతి రమే రామ తత్తుల్యం రామనామవరాననే రామ తత్తుల్యం రామనామవరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే శ్రీరామ రామ రామేతి రమే రామ తత్తుల్యం రామనామవరాననే రామ తత్తుల్యం రామనామవరమే సహస్రనామ తత్తుల్యం.